చంద్రబాబు గతంలో కల్లబుల్లి హామీలతో ప్రజలను మోసం చేశాడు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు నెరవేర్చిన నాయకుడు సీఎం రెడ్డి ఆయన మాట తప్పడు మడమ తిప్పడు సీఎం జగన్మోహన్ రెడ్డి విద్యా వ్యవస్థకు పెద్దపీట వేశారు అంబేద్కర్ భావజాలాన్ని వంట పట్టించుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి పదిహేడు వేలకు పెంచడంతో విద్యకు పెద్దపీట వేశారు సీఎం సామాజిక న్యాయానికి పెద్దపీట వేశారు ప్రజల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి అంటే ఒక నమ్మకం విశ్వసనీయత ఇంత మంచి మేనిఫెస్టో ఇచ్చిన సీఎం జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు నేను ఒక సంస్కారం ఉన్న వ్యక్తిని టీడీపీ అభ్యర్థి రోషన్ కుమార్ సంస్కార హీనుడు దమ్ముంటే నాపై చేసిన అవినీతి ఆరోపణలో నిరూపించాలని ఛాలెంజ్ చేస్తున్నాను కులాల మధ్య చిచ్చు పెట్టింది టీడీపీ చింతలపూడిలో డివైడ్ అండ్ రూల్ తెచ్చింది టీడీపీ సింహం మదపటేనుకు వెళ్తుంటే కుక్కలు మురుగుతాయి ఓటమి భయంతో సొంగారోషన్ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు ఎన్నికల నియమావళి తెలుసుకుని రోషన్ కుమార్ మాట్లాడాలి వ్యక్తిగత దూషణలకు దిగితే ఫిర్యాదు చేస్తాం ఎలక్షన్ నియమావళి ఏంటంటే ప్రత్యర్థిని అనవసరమైన పదాలతో దూషించకూడదు ఆధారాలు ఉంటేనే మాట్లాడాలి ఇది ఎలక్షన్ నియమావళి కనీసం ఎలక్షన్ నియమావళి తెలియని సంస్కార హీను తెలుగుదేశం అభ్యర్థిగా తెలుగుదేశం వాళ్ళని నేను ఇలాంటి వ్యక్తులను మీరు ఎలా పార్టీలో పెట్టారు అనేది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తారా ఇంకొక మాట నన్ను అవినీతి పరుడు అన్నాడు అని అంటున్నారు కాబట్టి నేను దమ్ముంటే నా అవినీతిని నిరూపించమని ఛాలెంజ్ చేస్తున్నా కొన్ని వేల మందికి నేను సహాయం చేశా ఆటో డ్రైవర్లకు కానీ డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళకి కానీ కొన్ని వేల మందికి నేను నా డబ్బులతో లైసెన్స్ ఇచ్చి సహాయం చేశా నీవు నిజంగా దమ్ముంటే దమ్ముంటే నా అవినీతి ఆరోపణల మీద దమ్ముంటే నువ్వు ముందుకొచ్చి దాన్ని నిరూపించమని నేను అక్కడికి ఛాలెంజ్ చేస్తాను అంతేకాదు కులాల మీద చిచ్చు పెట్టింది తెలుగుదేశం పార్టీ డివైడ్ అండ్ రూల్ని తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ ఈ రోజు కూడా అనేక మీటింగుల్లో ఈ పొలాల గొడవల మీద చిచ్చు పెట్టేది కూడా సోమవారం రాష్ట్ర గారే నేను ఏ రోజున ఇంతమంది ప్రెస్ మీట్లో నేను ఛాలెంజ్ చేసి చెప్తాను నేను ఏ రోజు కూడా నేను ఇలాంటి సబ్జెక్టు పొలాలు అన్ని కులాలనే సమానంగా చూశాను తప్ప కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా నేను ఏ రోజు మాట్లాడలేదనేది మీ ప్రజలందరికీ తెలుసు ప్రెస్ వాళ్ళందరికీ తెలుసు అలాగే నేను నా ప్రత్యర్థి అయిన రోషన్ కుమార్ గారిని ఈ రోజు వరకు పల్లెత్తి నేను మాట్లాడేది ఎందుకంటే నేను సంస్కారం తెలిసిన వ్యక్తిని నేను నా ప్రత్యర్థిని నేను సమానోదాలతో ఒక గొప్ప గౌరవంతోనే చూస్తాను తప్ప విద్యను తప్పి సంస్కార హీనంగా మైల్ పైగా ఈ ఎలక్షన్ నియమావళిని ఉల్లంఘించి నేను ఎప్పుడూ ఏ రోజు తోలనాడలేదు ఆరోపించలేదు ఇంకొక మాట చెప్తున్నాను సింహం సింగిల్గానే వెళ్తుంది కుక్కలు చాలా మరుగుతాయి ఈ రోజు అతని కోపం నేను మతపటేనిగా వెళ్తున్నప్పుడు కూడా కుక్కలు అనేక మొదటి నేను ఒక మతపటేనికు నేను ఒక సింహాన్ని నా యొక్క గొప్ప నాకు వచ్చే కీర్తి ప్రతిష్టలు కానీ నాకు వచ్చే ప్రజల్లో వచ్చే స్పందనలు కానీ అని వాడలేక ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు అనేది నేను అంటున్నాను ఎందుకంటే నేను ఏ రోజు కూడా నా ప్రత్యేక గురించి పని మాట్లాడలేదు ఇది నా సంస్కారం అతను సంస్కార హీనుడు కాబట్టి సంస్కార హీనుడు కాబట్టి ఇలా మాట్లాడుతున్నాడు నియోజకవర్గంలో గెలవలేక కేసు వేసే పరిస్థితులు ఏదో నాకు తెలియదు అతనికి ఏ కేసును ఎలా చేశాడో అతను సమాధానం చెప్పుకోవాలి అతని అయితే అతను సమాధానం చెప్పుకోవాలి అంతేగాని నేను కేసు వేయించారని ప్రతిదానికి నన్ను టార్గెట్ చేసి మాట్లాడటం అతను గెలవలేక ఓడిపోతున్నాడని భయంతో చేసే ఆరోపణలని నేను చెప్తున్నాను పెంచితేనే కదా మాకు కూడా తెలిసేది అంత బలంగా గొప్ప నేను చూస్తాను ప్రత్యర్థి గొప్ప గొప్పవాడిని సమబుద్ధిని వెనుకోవాలని నేను చూస్తున్నా కానీ ప్రత్యర్థి దగ్గర దమ్ము లేదు ధైర్యం లేదు వాటమి భయంతో అతను ఈరోజు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడని నాకు అర్థమైంది ఏ రోజు నేను ఏ ప్రెస్ మీట్లో కూడా నా ప్రత్యర్థిని నేను దూషించలేదు నా ప్రత్యర్థిని గౌరవిస్తాను ఎందుకంటే సమబుద్ధితో పోటీ పడటం నా ధర్మం కాబట్టి నేను నా ప్రత్యర్థిని గౌరవిస్తాను కానీ అతనే ఒక మతి భ్రమించి వాటమి భయంతో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడని నాకు ఈరోజు అర్థమైంది కాబట్టి అతని యొక్క మరి విమర్శలు తిప్పు కాబట్టి నేను మాట్లాడుతున్నాను ఇంకొకటి ఎప్పుడు కూడా ఎవరైనా ప్రతిపక్షం వాళ్ళని కానీ లేదా ప్రత్యర్థిని కానీ ఇలా తోడనాడటం అనేది ఎలక్షన్ నియమావళికి విరుద్ధం ఎలక్షన్ నియమావళి ప్రకారం ఎదుటి వ్యక్తులు గౌరవించాలి ఇలా ఇంకొకసారి అతను మాట్లాడితే అతని మీద కేసు పెట్టి అతను డిస్క్వాలిఫై క్వాలిఫై చేయించేస్తానని మీ అందరి ముందు గట్టిగా చెప్తున్నారు ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కరెక్ట్ కాదు ఇలా మాట్లాడకూడదు అది సభ్యత కాదు సంస్కారం కాదు ఎలక్షన్ నియమావళి అంతకన్నా కాదు ముందు ఆ పద్ధతులు నేర్చుకోవాలని సంస్కారం తెలుసుకోవాలని ఎలక్షన్ రూల్స్ ని తెలుసుకోమారండి ఆ శృంగారం కుమార్ గారు ఆ తర్వాత మాట్లాడవాలి